హలో హాయ్ అండి, welcome to vibes of healthy home. ఇవాల్టి వీడియోలో మనం ఎటువంటి పిండి ఉడికించే పని లేకుండా, ఎటువంటి కొలతలు అవసరం లేకుండా ఫ్యాన్ గాలికి పెట్టుకునే వడియాల్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం నేను ఇక్కడ పావు కిలో పల్చటి అటుకులను తీసుకున్నాను. ఇవి మనకి సూపర్ మార్కెట్లోనూ కిరాణా స్టోర్స్లోనూ ఈజీగా దొరుకుతాయండి. ఈ అటుకుల్ని ఒక జాలీ గిన్నెలో వేసుకుని నీళ్లు పోసుకుని 1 నుంచి 2 సార్లు వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న అటుకుల్ని ఒక బౌల్లో వేసుకొని ఇవి మునిగేంత వరకు వాటర్ పోసి ఒక 10 నిమిషాల పాటు వీటిని నానబెట్టుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాల పాటు అటుకులు పూర్తిగా నానిన తర్వాత వాటర్ని స్ట్రెయిన్ చేసుకోవడం కోసం ఇంకొక గిన్నెలో జాలీ గిన్నె పెట్టుకొని ఆ జాలీ గిన్నెలో అటుకులన్నీ వేసుకుని వాటర్ పూర్తిగా దిగేంత వరకు, అంటే ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసినట్టయితే అటుకులు పీల్చుకున్న నీరంతా కూడా కింద గిన్నెలోకి వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ని తీసుకుని మనం నానబెట్టుకున్న అటుకుల్ని స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒక చిన్న గిన్నెతో వాటర్ని కూడా యాడ్ చేసుకుని మూతతో కవర్ చేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది గ్రైండ్ చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో కావాలంటే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపించినట్టుగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పిండిని మెత్తగా రుబ్బుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న పిండి మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుని ఇప్పుడు మనం దీనిలో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర లేకపోతే 1 టేబుల్ స్పూన్ వాము యాడ్ చేసుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ నువ్వులను కూడా యాడ్ చేసుకుని అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీరు నువ్వులు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు పిండి బాగా కలుపుకున్న తర్వాత ఒక పాల ప్యాకెట్ని కానీ ఆయిల్ ప్యాకెట్ని కానీ తీసుకుని ప్యాకెట్లో సగం వరకు పిండిని వేసుకుని ప్యాకెట్లోని పిండి బయటకు రాకుండా రబ్బర్ బ్యాండ్తో కానీ లేకపోతే క్లిప్తో కానీ వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా క్లోజ్ చేసుకుని ఇప్పుడు ఒక కత్తెరతో ప్యాకెట్ అంచుకి మీడియం సైజులో ఒక హోల్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. వడియాల్ని పెట్టుకోవడం కోసం నేను ఇక్కడ థిక్గా ఉండే ట్రాన్స్పరెంట్ షీట్ని అయితే తీసుకున్నానండి. మీరు కావాలంటే తడిపి పెట్టుకున్న క్లాత్ మీద కూడా వడియాల్ని పెట్టుకోవచ్చు. వడియాలు పెట్టుకునేటప్పుడు పిండి కొంచెం ఎక్కువ వచ్చేటట్టుగానే ఈ విధంగా చిన్న సైజ్ జిలేబీలాగా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్నట్టయితే మనకి పూర్తిగా ఎండిన తర్వాత మరీ చిన్న సైజులో అయిపోకుండా ఉంటాయి. ఈ వడియాల్ని మనం ఎటువంటి శ్రమ లేకుండా ఫ్యాన్ గాలి కింద చక్కగా కూర్చొని పెట్టేసుకోవచ్చండి. ఇవి ఇలా పెట్టుకున్న తర్వాత ఫ్యాన్ గాలికి ఒక 2 రోజుల పాటు వీటిని ఆరబెట్టుకున్నట్టయితే పూర్తిగా ఎండిపోతాయి. మొదటి రోజు పై వైపున పూర్తిగా ఆరిన తర్వాత రెండవ రోజు రెండవ వైపు టర్న్ చేసుకుని ఫ్యాన్ గాలికి పూర్తిగా ఆరబెట్టుకున్నట్టయితే 2 రోజుల్లో పూర్తిగా ఆరి ఎండిపోయినట్లుగా అయిపోతాయండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకుని సంవత్సరం పాటు నిలవ ఉండాలంటే మాత్రం వీటిని 2 నుంచి 3 గంటల పాటు ఎండలో బాగా ఎండబెట్టుకుని డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకున్నట్టయితే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి.
ఈ వడియాల్ని మనం ఫ్రై చేసుకున్నప్పుడు బాగా హీట్ అయిన ఆయిల్లో వేసుకోవాలండి. నూనె బాగా కాగినట్టయితే vadiyalu చక్కగా క్రిస్పీగా ఫ్రై అయ్యి వీడియోలో చూపించినట్టుగా బాగా పొంగుతాయి. ఇలా వడియాల్ని చేసి పెట్టుకున్నట్టయితే పప్పు సాంబార్లోకే కాకుండా ఎప్పుడైనా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ లేనట్టయితే వీటిని ఫ్రై చేసుకుని పెట్టినట్టయితే ఇవి అచ్చం టేస్ట్ కూడా బయట కొన్న రింగ్స్ లానే ఉంటాయి కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో కమెంట్ చేయండి. అలానే రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.